మన ఊరి ముచ్చటకు స్వాగతం. దామరంచ జిల్లా ప్రజాపరిషత్ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజనం నాణ్యత లేకుండా విద్యార్థులకు పోషక ఆహారాన్ని అందిస్తూ మధ్యాహ్న భోజన ఏజెన్సీ నిర్వాహకులు నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ వచ్చిన వార్తలు ఆధారంగా శనివారం బాన్సువాడ సబ్ కలెక్టర్ కొప్పిశెట్టి కిరణ్మయి మధ్యాహ్న భోజనాన్ని తనిఖీ చేశారు. అనంతరం విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయిందని వచ్చిన వార్తలను పరిగణలోకి తీసుకొని పాఠశాలను తనిఖీ చేయడం జరిగిందని ఆమె పేర్కొన్నారు. దీనితో పాటు విద్యార్థులకు అందిస్తున్న పోషక ఆహారాన్ని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అందిస్తున్న మెనూ ప్రకారం విద్యార్థులకు పోషక ఆహారాన్ని అందించాలని ఏజెన్సీ నిర్వాహకులకు ఆమె సూచించారు. దీనితో పాటు ఆమె మాట్లాడుతూ సమాజంలో జరుగుతున్న విషయాలను పూర్తిగా సమా సమాచారంతో అందించాలని విలేకరులకు ఆమె సూచించారు. లేనిపోని విధంగా కాకుండా పూర్తి స్థాయిలో సమాచారాన్ని సేకరించిన తర్వాతే ఆ శాఖ పనితీరు పట్ల వార్తలను అందించాలని ఆమె పేర్కొన్నారు. దీనిలో భాగంగా వేసవిలో త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా బీర్కూర్ మండలంలోని రైతునగర్ గ్రామంలో డ్రింకింగ్ వాటర్ పట్ల స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని బీర్కూర్ ఎంపీడీఓ భానుప్రకాష్ అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఫిబ్రవరి ఒకటవ తేదీ నుండి పదవ తేదీ వరకు చేపట్టడం జరుగుతుందని అన్నారు. త్రాగునీటి కార్యక్రమం కారణంగా గ్రామ ప్రజలు అనారోగ్యం బారి కాకుండా చర్యలు తీసుకోవాలని పంచాయతీ కార్యదర్శికి ఆయన సూచించారు. గ్రామంలో త్రాగునీరు సక్రమంగా అందుతుందా లేదా గ్రామ ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో M P O Mahaboob, principal K Mohan, A E Jagadish, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోయిని శంకర్, గ్రామ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.